టాలీవుడ్లో ఎప్పటికప్పుడు కొత్త కంటెంట్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న nani ఇప్పుడు సరిపోదా శనివారం సినిమాతో మన ముందుకి రాబోతున్నారు. ఇక ట్రైలర్తో సినిమా పైన మరింత హైప్ క్రియేట్ చేస్తున్నారు. వివేక ఆత్రేయ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా ఇప్పటికే విపరీతమైన అంచనాలను రేకెత్తిస్తోంది. అంటే సుందరానికి వంటి క్లాస్ చిత్రానికి దర్శకుడైన వివేక్ ఈసారి మాత్రం మాస్ జోనర్లోకి అడుగుపెట్టారు. ట్రైలర్ విషయానికొస్తే మొదటిగా ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది మాత్రం nani పాత్ర. గత చిత్రాల్లో మునుపెన్నడూ చూడని సరికొత్త మాస్ అవతారంలో nani కనిపించడం ఆయన నటనపైన ఆసక్తిని పెంచుతోంది. ట్రైలర్లో సాయి కుమార్ వాయిస్ ఓవర్తో nani పాత్రను ఎలివేట్ చేసిన విధానం ప్రేక్షకులను థియేటర్కి రప్పించేలా కనిపిస్తోంది. మాస్ యాక్షన్ సన్నివేశాలు, మునుపెన్నడూ చూడని పవర్ఫుల్ డైలాగ్లు nani ఫ్యాన్స్లో ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయి. కోపం వస్తే ఎదుటివారి కష్టాన్ని కూడా తన కష్టంగా ఫీల్ అవ్వడం, కేవలం శనివారం మాత్రమే తన కోపాన్ని చూపించడం, అలాగే డైరీలో పేరు రాసి రౌండప్ చేసి ఆ వ్యక్తి అంతు చూడడం వంటి అంశాలు హైలైట్ అవుతూ వస్తున్నాయి. ఇక ప్రియాంక మోహన్తో nani కెమిస్ట్రీ కూడా మరో ఆకర్షణ. ట్రైలర్లో ఆమె పాత్రకు సంబంధించిన కొన్ని సున్నితమైన సన్నివేశాలు కూడా చూపించారు డైరెక్టర్. అయితే దర్శకుడు వివేక్ ఆత్రేయ గత చిత్రాలలోని క్లాస్ కంటెంట్లను పక్కన పెట్టి పూర్తిగా మాస్ ఎంటర్టైనర్ గా సరిపోదా శనివారం సినిమాని రూపొందించడం విశేషం. సైకో పోలీస్ పాత్రలో ఎస్జే సూర్యతో nani పోటాపోటీగా నటించడం, వీరిద్దరి మధ్య ఫేస్ టు ఫేస్ సీన్స్ ట్రైలర్లో హైలైట్ గా నిలిచాయి. సూర్య పాత్రకు ఉన్న పవర్, ఆయనతో nani మధ్య చోటు చేసుకునే సన్నివేశాలు సినిమా మొత్తం రసవత్తరంగా సాగుతాయని సంకేతాలిస్తున్నాయి. సినిమాలోని సంగీతం కూడా పెద్ద ప్లస్ అయింది. జేక్స్ బిజోయ్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ట్రైలర్లోని కొన్ని సన్నివేశాలకు మునుపెన్నడూ లేని ఇంటెన్సిటీని అందించింది. వీటితో పాటు ట్రైలర్లో చూపించిన యాక్షన్ సీక్వెన్స్ సినిమాపై మరింత అంచనాలను పెంచేస్తున్నాయి. సినిమా పేరు వెనుక ఉన్న కథ కూడా ఆసక్తికరమే. ట్రైలర్ చూస్తే nani పాత్ర శనివారం రోజునే తన కోపాన్ని బయటపెడతాడు అనే విషయం క్లియర్గా అర్థమవుతుంది.